హాయ్, హలో, నమస్తే. నేనండి మీ రజియాను. Welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో సండే రోజు తీసిన వీడియో అండి. సండే రోజు మా ఆయన 2 kgs fish తెచ్చారండి. నేనైతే ఇక ఫ్రై ఏమి చేయలేదండి. 2 kg చేపల పులుసు అనేది చేసేసానండి. నేను చెప్పిన విధంగా మీరు చేపల పులుసు ప్రిపేర్ చేసుకుంటే మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నా సరే, అలాగే పెద్దవారైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకేనండి, మనమైతే ఇప్పుడు వీడియోలోకి ఎంటర్ అయిపోదామండి. వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు నా వీడియోని ఎవరైనా మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే నాకు మరిన్ని మంచి వీడియోస్ తీయడానికి మోటివేషన్గా ఉంటుందండి. కాబట్టి లైక్ ఇవ్వడం మటుకు అస్సలు మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. ఫిష్ను ఇంటికి తెచ్చిన వెంటనే నేను ఉప్పు వేసి ఒక 3 టైమ్స్ అనేది వాష్ చేసుకొని పెట్టుకున్నానండి. మనము చేపల పులుసు చేయాలంటే మనకు కంపల్సరిగా చింతపండు అనేది ఉండాలండి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే fishcurry ప్రిపేర్ చేయడానికి హాఫ్ అన్ అవర్ ముందే చింతపండును తీసుకొని ఒక గిన్నెలో వాటర్ వేసి నానబెట్టుకున్నానండి. ఈ విధంగా నానబెట్టుకొని మనమైతే చింతపండు పులుసును అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. దానిలో ఉన్నటువంటి తొక్కను మొత్తం తీసేసి పులుసును అనేది మనము రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నేను చింతపండు పులుసును అనేది ప్రిపేర్ చేసుకొని పక్కనైతే ఉంచేసుకున్నానండి. మనమైతే ఇప్పుడు ఒక పొడిని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ పొడిని ప్రిపేర్ చేసుకోవడానికి కావలసినవి ఏమంటే తెలవాయలు కావాలండి. తెలవాయలు, జీలకర్ర, ధనియాలు, నెక్స్ట్ కొన్ని మెంతులు అండి. ఎక్కువ మెంతులు వేస్తే చేదుగా ఉంటుంది కాబట్టి కొన్ని మెంతులు అనేవి వేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేయించకూడదండి. అలాగే డైరెక్ట్గా వేసేసి మనమైతే మిక్సీ అనేది పట్టేసుకోవాలండి. ఈ పొడి కంపల్సరిగా యాడ్ చేయండి ఫ్రెండ్స్, ఇదే మెయిన్ అండి. మీ చేపల పులుసు చాలా టేస్టీగా రావాలంటే ఉప్పు, కారం, నెక్స్ట్ ఈ పొడి, అలాగే చింతపండు మెయిన్ అండి. ఇవన్నీ కరెక్ట్గా మీరు వేసి చేపల పులుసు ప్రిపేర్ చేస్తే చేపల పులుసు అనేది చాలా రుచిగా వస్తుందండి. ఈ విధంగా అయితే పొడిని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ చేపల పులుసు ప్రిపేర్ చేయడానికి మనకు కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏమంటే టమోటాలు, ఎర్రగడ్డలు, నెక్స్ట్ పచ్చిమిరపకాయలు. ఈ మూడింటిని మనం వాష్ చేసుకొని స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని ఉంచుకోవాలి. అలాగే ఈ పొడి కూడా కావాలి, అలాగే చింతపండు కూడా కావాలండి. ఇవన్నీ ఉంటే మనకైతే fishcurry అనేది చాలా రుచిగా అనేది వస్తుందండి. ఇప్పుడైతే మనము ప్రాసెస్లోకి ఎంటర్ అయిపోదామండి. స్టవ్ను ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోనికి మనము ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత మనము దానిలోనికి కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసి మనం బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత మనము నెక్స్ట్ దీనిలోనికి టమోటాలను కూడా యాడ్ చేసి మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇక్కడైతే నేను కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేస్తున్నానండి. మనం తగినంత ఉప్పును అయితే యాడ్ చేసుకోవాలండి. టమోటాలు తొందరగా మెత్తబడాలంటే దీనిలోని కొద్దిగా ఉప్పు, నెక్స్ట్ దీనిపైన ప్లేట్ పెట్టేస్తే మనకు టమోటాలు అనేవి తొందరగా మెత్తబడిపోతాయండి. నెక్స్ట్ అయితే టమోటాలు మెత్తగా ఉడికిన తర్వాత మనం దీనిలోనికి పొడిని ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, ఆ పొడిని కూడా వేసి మనము పచ్చివాసన పోయేంత వరకు అయితే మనము వేయించుకోవాలండి. నెక్స్ట్ మనం దీనిలోనికి తగినంత కారం పొడిని కూడా యాడ్ చేసి మనము కొద్దిసేపు అనేది వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ మనం దీనిలోనికి ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు పులుసును అనేది యాడ్ చేయాలండి. అలాగే తగినంత వాటర్ను కూడా యాడ్ చేసి చింతపండు పులుసు అనేది బాగా ఉడికేంత వరకు మనమైతే ఉడికించుకోవాలండి. ఈ మిశ్రమం మొత్తము బాగా ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనము దానిలోనికి శుభ్రం చేసి పెట్టుకున్న ఫిష్ అనేది యాడ్ చేయాలండి. ఈ విధంగా ఫిష్ను మొత్తం యాడ్ చేసిన తర్వాత మనము గరిటె తీసుకొని ఒక్కసారి కలియబెట్టాలండి. నెక్స్ట్ అయితే మనము అస్సలు కలియబెట్టకూడదండి. మధ్యలో ఒకసారి అయితే బౌల్ను మటుకు షేక్ చేయాలండి, అంతేనండి. ఇక అయితే మెత్తగా ఫిష్ను మొత్తం ఉడికేంత వరకు అయితే మనం ఉడికించుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇక అయితే చేపలు మొత్తం అయితే ఉడికిపోయిన తర్వాత మనమైతే స్టవ్ను అయితే బంద్ చేసుకోవాలండి. ఈ విధంగా మనము చేపల పులుసును ఇంట్లోనే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చిన్న పిల్లలైనా ఎంతో ఇష్టంగా అయితే తింటారండి. మీకైతే నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నా వీడియో నచ్చితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe.